రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ సినిమా ఇండస్ట్రీలో కానీ ప్రస్తుతం హాట్ న్యూస్ ఏదంటే నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చివేతన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇది ఇలా ఉండగా హైటెక్ సిటీ దగ్గరగా ఉన్న తుమ్మిడి చెరువు ఆక్రమించి ఎన్ కన్వెన్షన్ అనే ఫంక్షన్ హాల్ నిర్వహించారని ఎప్పటి నుంచో ఆరోపణలు ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. అది చెరువు ఆక్రమిత భూమి అని కోర్టు కేసులు, అనేక రకాల నోటీసులు ఇలా నడుస్తూనే ఉన్న విషయం తెలిసిందే. అయితే వచ్చిన ఏ సర్కారు దాని జోలికి వెళ్ళలేదనే విషయం తెలిసిందే. వివాదం పది సంవత్సరాలు నడుస్తున్నా ఎవరు దాన్ని కూల్చే సాహసం చేయలేదు. ఇక ఈ వివాదానికి రేవంత్ రెడ్డి సర్కారు ముగింపు పలకడంతో మరింత హాట్ టాపిక్ అయింది ఆ విషయం. అయితే మీడియాలో జరుగుతున్న ప్రచారం ప్రకారం ఈ ఎన్ కన్వెన్షన్ భూమిలో పది ఎకరాలుంటే అందులో మూడు ఎకరాలు చెరువును ఆక్రమించి కట్టారట. ఇక సోషల్ మీడియాలో మరో ప్రచారం కూడా జరుగుతోంది. ఈ కాస్ట్లీ హాల్ ఏదైనా పార్టీ కానీ ఫంక్షన్ హాల్ జరిగితే ఒక ఫంక్షన్కి యాభై లక్షల నుంచి కోటి రూపాయలు తీసుకుంటారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ విషయంలో ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి గారు నాగార్జున గారికి ఫోన్ చేశారట. అయితే ఈ ఎన్ కన్వెన్షన్ విషయంలో మెగాస్టార్ చిరంజీవి గారు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారట. దీంతో షాక్లో ఉన్నారట నాగార్జున గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా ఎన్ కన్వెన్షన్ హాల్ ఉన్న చోట భూమి విలువ కూడా భారీగా ఉందట. ఇక అక్కడ ఎకరా భూమి ధర దాదాపు వంద కోట్ల నుంచి నూట యాభై కోట్ల పైగా ఉందని తెలుస్తోంది.